అమెరికాలో అటక ఆల్వేస్ తాళం వేసే ఉంచాలి, ఎందుకంటే పొరపాటుగా పిల్లలు వెళ్ళిండ్రనుకో డేంజర్ కదా. ఇంతకీ ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఆ ఏసీ ఫిల్టర్ మార్చడానికి వచ్చినాం. ఇంకో విషయం అంటూ, ఈ అమెరికాలో అటక ఇండియాలో అటక లెక్క గట్టిగా ఉండదు. ఇండియాలో పురాతన వస్తువుల కాడ నుంచి తాతల కాలం నుంచి అన్ని అటక పైన దాస్తాం కదా. ఇక్కడ అటక పైన గట్ల ఏం దాయనికి ఉండదు, ఎందుకంటే మొత్తం ఎలక్ట్రిక్ వైర్లు, ఈ ఏసీ కనెక్షన్లు గవే ఉంటాయి. ఎప్పుడో మూడు నెలలకో ఆరు నెలలకో గిట్ల తాళం తీసుకొని లోపలికి వచ్చి పాత ఫిల్టర్ పీకి పక్కన పడేసి కొత్త ఫిల్టర్ పెడతాం. ఇక కొంచెం పక్కకు వచ్చినామంటే మొత్తం కాటన్ ఉంటది, గదే దూది దూది. అరే మెత్తగా కనబడుతుంది, కాసేపు ఎగిరి దూకుదామని అనుకున్నాం అనుకో ఒడిశర సుమతి, డైరెక్ట్ గా పోయి పొయ్యి మీద పడతాము, అప్పడం అయిపోతాం. పాత ఫిల్టర్ చూడండి ఎంత గబ్బైందో, కొత్త ఫిల్టర్ ఏమో మల్లెపూ లెక్క మెరుస్తాంది. ఇప్పుడు మనం ఒకటే ఏసీ ఫిల్టర్ మార్చినాము, ఇంకోటి మార్చాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? చూస్తే షాక్ అవుతారు, ఎందుకంటే ఇది ఒక ఇన్విజిబుల్ అటక. ఇక్కడ అటక ఉన్నదని కూడా తెలియనే తెలియదు. ఇది మా ఇల్లే అయినా కూడా నాకు సంవత్సరం దాకా ఇట్లా పైకి పోవచ్చు అన్న విషయం తెలియదు. ఇంకో ఏసీ ఫిల్టర్ ఇక్కడ మార్చాలి, పెద్ద పనే కదండి. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ ఒక స్టిక్కీ ప్యాడ్ పెట్టిండట మా ఆయన, దానికి అతుక్కొని ఎలుక చచ్చింది.
ఈ పైకి నేను ఇంతవరకు ఎక్కలేదు, వీడియో పుణ్యమా అని ఈరోజు ఎక్కిన. వామ్మో.
సూషి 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 ఆపుకోలేక ఒక రోజు అడిగిన, ఈ దారం ఏంది ఇక్కడ పెట్టిండ్రు, కట్ చేసి వాడేయచ్చు కదా అని. అది దారం కాదు తల్లి, ఓపెన్ చేస్తే ఇక్కడ అటుకుంటుందని చెప్పిండు మా ఆయన.